ఆటలాడుతూ ఒకరి ఇంట్లోకి వెళ్ళి పాలు పెరుగు తాగి నిద్రపోతున్న వాళ్ళ మూతికి కొంచెం పెరుగు మీగడ రాసి వచ్చాడు. ఆ తర్వాత ఆ ఇంటిలోని అత్తాకోడళ్లకు యుద్ధం జరిగింది. ఇలా పెరుగు తాగావు, పాలు తాగావు, మీగడ తిన్నావు అనేసి అత్త తన కోడలి దగ్గర ఒక పోట్లాట అయితే చేసింది. తర్వాత, ఓ యశోదమ్మ, మా ఇంట్లోని కడవలలోని బాగా కాగి మీగడ పట్టిన పాలు తను తాగి జతగాళ్లకు పోసి తాగించి ఖాళీ కడవలను పగలగొట్టించాడమ్మా. నీ కొడుకు దుడుకు పనులకు తాళలేకున్నాము. నువ్వు నీ చిన్న కృష్ణుణ్ణి అదుపులో పెట్టలేకపోతే మాకు ఇక్కడ ఉండడానికి ఆస్కారం లేదు. మా అన్నలు పెంచే గోవుల సాక్షిగా మేం ఊరు విడిచి వెళ్ళిపోతాం అని బెదిరించారు. పైగా తనకు స్నేహితులకు తాగడానికి సరిపడే పాలు మా ఇంట్లో దొరకలేదని మా ఆడపిల్లలను ఏడిపించి వదిలేశాడు. నీ కుమారుడి పొట్ట నిండా ఉపాయాలేనమ్మా. ఓ రోజు పాలు దొంగతనంగా తాగడానికి మా ఇంటికి వచ్చి ఉట్టి మీద పాలు అందలేదని కర్రతో కుండ అడుగున తూటు పెట్టి ఆ పాలు అన్నింటినీ గడగడా తాగి వెళ్ళాడు. మళ్ళీ ఒకరోజు ఒకళ్ళ ఇంట్లో కాచిన neyyi తాగి ఆ నేతి పిడతలు పక్కింట్లో పడవేశాడు. ఇక చూడు, వాళ్ళిద్దరి ఇంట్లల్లో జగడమే జగడం. మా అమ్మాయి చిన్నపిల్లాడు కదని ముద్దుగా పేరు అడిగితే దగ్గరకు వచ్చి పెదవి కొరికి పరిగెత్తిపోయాడంట. నా బంతి మీ పెరట్లో పడింది, తీసుకుంటాను అని మా అమ్మాయి స్నానం చేస్తుంటే పెరట్లోకి వచ్చి దాని చీర తీసుకోపోయాడు. ఇలాంటివి పిల్లలు చేసే పనులేనా తల్లి? నువ్వే చెప్పమ్మా. మా పిల్లవాడిని గారం చేసి తిను తిను అంటూ కుండలలోని వెన్న అంతా వాడి చేత తినిపించాడు. వాడు ఊపిరి అందక ఎంతో బాధపడ్డాడు. అమ్మా, మేము పాలు పెరుగు దాచుకొని నీ కొడుక్కి జడిసి తాళాలు కూడా వేసుకున్నాం. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా అల్లరి చేసి కడవలన్నీ ఖాళీ చేసి వెళ్ళాడు. తాళాలు వేసినవి వేసినట్లే ఉన్నాయి. ఇదమ్మా నీ కొడుకు మాయ. మీకు సంపద ఎక్కువ ఉంటే మీరే కడుపు నింపుకొని బ్రేవు అని అంటారు. కానీ పేదల కొంపల మీదకు నీ కొడుకును పంపి ఇలా చేస్తావా? అందుకనే మా అన్నకున్న గోవుల మీద ఆనవేసి చెబుతున్నాం, మేము ఎక్కడికైనా పోయి బతుకుతాం. ఇలా చిన్ని కృష్ణుడు చేసే పనులన్నీ వారిని అనుగ్రహించడానికి చేసే చేష్టలని తెలియక గోపికలు ఇలా అనగా యశోద వారికి ఇలా సమాధానం చెప్పింది. అమ్మలారా, నా మాట కూడా వినండి. నా కొడుకు ఎప్పుడూ నా ఒళ్ళోనే కూర్చుని పాలు ఇయ్యి అమ్మా అని నన్ను వేధిస్తూనే ఉంటాడు. ఎవరి ఇండ్లకు వెళ్ళడు. ఆ అల్లరులు తెలియవు. వాడొక్కడే కూర్చుని తనలో తాను నవ్వుకుంటూ తానే ఆడుకుంటూ ఉంటాడు. ఇలాంటి వెర్రిబాగుల వాడిని మీరు ఇలా నిందలు వేసి మాట్లాడడం ధర్మం కాదమ్మా.
వాడిని ఏమీ అనకండమ్మా అని గోపికలను ఎలాగో సముదాయించి పంపివేసింది. కానీ కుమారుణ్ణి మందలించడానికి, భయపెట్టడానికి నోరు రాలేదు ఆ తల్లికి. పిల్లవాడు కూడా తల్లి ఒళ్ళో తలపెట్టుకొని గోపికల మాటలకు ఆగ్రహించి ఏమైనా అంటుందేమో అన్నట్లు భయం నటిస్తూ ఆమెను గట్టిగా కౌగులించుకొని బెదురు బెదురుగా చూసేసరికి ఆ మాయల చూపులకు యశోదమ్మ కరిగి నీరైపోయి ఏమీ అనలేకపోయింది. ఇదండి మన చిన్ని కృష్ణుడి లీలా విన్యాసం. చిన్న బాల్యంలో తను చేసిన ఈ చిన్నపిల్లల చేష్టలు, దొంగలు, వెన్న దొంగతనాలు ఇలాంటివన్నీ ఇలా దశమస్కందంలో మీకు వినిపించాను. శ్రీమన్ మహాభాగవతంలోనిదండి. ఈ చిన్ని కృష్ణుడి లీలలు ఎన్నని విన్నా కానీ నాకైతే మనసు పరిపరి విధాలుగా తప్పిస్తుందండి. చిన్ని కృష్ణుడి లీలల కోసము bhagavatham అంటే నాకు చాలా ఇష్టము. మీరు కూడా వీలైతే ఒక bhagavatham చిన్న పుస్తకాన్ని కొనుక్కోండి. ఆ చిన్ని కృష్ణుడి లీలా విన్యాసాలు చదువుతూ ఉంటే మనకు కూడా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో పిల్లలు కూడా వినిపిస్తే తెలుగు పదాలు, తెలుగు చదవడము, రాయడము అర్థమవుతుంది. అప్పుడప్పుడు ఇలా డిక్టేషన్ కూడా చెప్పిస్తూ ఉండండి. ఇది ఇక్కడ video చూస్తుంటే neyyi చేశాను కదా, ఈ neyyi సందర్భానికి ఈ కథ సరిపోతుందని కథ చెప్తూ చెప్పేశానండి. మీగడను తీసిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి గ్రైండ్ చేసి వెన్నను తయారు చేసి తర్వాత నెయ్యిని ఈ విధంగా కాచాను. ఈ విధంగా రవ్వ రవ్వగా పూస పూసగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా మనము ఆ srikrishnuని తలుచుకుంటూ ఈ నెయ్యిని తయారు చేస్తే ఆ చిన్ని కృష్ణుడే మన ఇంట్లో తారాడుతూ తచ్చాడుతూ ఉంటాడేమో అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. neyyi చేయరాని వారికైతే షేర్ చేయండి. అలాగే please like, share, subscribe my channel mithai shailaja. అందరికీ నమస్కారం. ఇంతటితో ఈ video ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి కథను తీసుకొని వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.